Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే curry mutton curry. Tasty tasty gravy mutton curry ఎలా చేయాలో చూసేయండి. ప్యాన్ ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని టూ స్పూన్. ఇందులో నేను గరం మసాలా దినుసులు కూడా వేసుకున్నాను, తక్కువ వేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. బాగా ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. బాగా కలుపుకోండి. మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత నీట్గా కడుక్కున్న మటన్ బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న అది నేను వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా కలిసిన తర్వాత ఇందులో మనం టూ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు సరిపడేంత కూడా వేసు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. మూత తీసి చూసాక ఇందులో బాగా మగ్గిపోయి వాటర్ కూడా పైకి వస్తుంది మటన్లోని. చూసారా ఎంత బాగా మగ్గింది. ఇందులో మనం టూ స్పూన్స్ కారం కూడా వేసుకోవచ్చు. కారం వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా మొత్తం కలిసిపోయేలా శుభ్రంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఇందులో నేను మటన్ మటన్ మసాలా వేసుకుంటున్నాను. లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, నేను ఉంది కాబట్టి వేసుకున్నాను. చాలా టేస్టీ ఉంటుంది మసాలా. మసాలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో నేను గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం కలుపుకొని నేను కుక్కర్ విజిల్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇది ఫోర్ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటే విజిల్ వస్తుంది. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. బాగా బాగా ఉడిపోయింది. ఇందులో మనం కొత్తిమీర చిన్నగా తరుగుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. చూసారా, yummy yummy gravy mutton curry ready అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చు. Tasty tasty yummy mutton curry. Please like and subscribe. ఒకసారి ట్రై చేయండి.